My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, good morning, welcome to my dear P M C. ఈరోజు ఒక విశిష్టమైన వ్యక్తి యొక్క పుట్టినరోజు. ఆవిడ మరెవరో కాదు, డాక్టర్ లక్ష్మీ న్యూటన్ గారు. సో మేడం ధ్యానం నేర్చుకొని మరి పత్రిజీ గారు అందించిన ప్రోత్సాహంతో ఎంతో అద్భుతంగా దేశ విదేశాల్లో ధ్యాన ప్రచారం చేస్తున్నారు. అంతేకాకుండా మేడం మరి వారి యొక్క హస్బెండ్ మేడం ఇద్దరూ కలిసి క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీని స్థాపించి దాని ద్వారా ఎంతో అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అందజేస్తున్నారు. మరి ఈరోజు మేడం యొక్క పుట్టినరోజు. ఈ సందర్భంగా మేడంకి మరి పిరమిడ్ మాస్టర్స్ నుండి, బంధుమిత్రుల నుండి, మరి పిఎంసి నుండి, my dear PMC నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు. మేడం, మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఎంతో ఆత్మజ్ఞానాన్ని కూడా అందరికీ పంచాలని మరీ మరీ కోరుకుంటున్నాం మేడం. ఇప్పుడు ఒక కాల్ ఉందండి, కాల్ చూద్దాం. హలో అండి.
హలో, వినపడుతుందామా? నాకు స్లో సౌండ్ స్లో ఉంది, వినపడుతుందా మీకు?
ఎస్ సార్, వినపడుతుంది సార్, చెప్పండి.
ఓకే అమ్మా, చెప్తాను. నేను కె ప్రకాశం, ఇక్కడ లైబ్రరీలో ఉంటాను. ఆ కైలాసపురి జ్ఞానమిత్ర గ్రంథాలు సేవ చేస్తున్నాను. ప్రపంచమంతా తిరిగి పత్రిజీ ఆత్మజ్ఞానం, ఆత్మ విజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అందరికీ అందిస్తూ లైబ్రరీ యూనివర్సిటీ నిర్మించి సేవలు అందిస్తున్న లక్ష్మీ మాస్టర్ గారికి మా పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you, thank you.
Yeah, అవును సార్, ఈరోజు లక్ష్మీ మేడం పుట్టినరోజు. సో మరొక్కసారి మరి హింసలో ఉన్న వాళ్ళందరినీ చక్కగా అహింస మార్గంలోకి తీసుకెళ్తున్న ధ్యానమూర్తి. సో కాల్ కట్ అయినట్టుందండి. సో మరి ఎంతోమంది హింసలో ఉన్న వాళ్ళందరినీ అహింసా మార్గంలోకి తీసుకువెళ్తున్న ధ్యానమూర్తి లక్ష్మీ న్యూటన్ గారికి మరొక్కసారి పిఎంసి తరపు నుండి, my dear PMC తరపు నుండి, బంధుమిత్రుల నుండి, అందరి నుండి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు మరొకరి పుట్టినరోజు కూడా ఉందండి. వారు మరెవరు కాదు, పిఎంసికి అధిక సేవలు అందిస్తున్న పవన్ సాయి పుట్టినరోజు ఈరోజు. సో పవన్ సాయి గారికి సో పవన్ సాయికి మరి పిఎంసి నుండి, my dear PMC నుండి, తల్లిదండ్రుల నుండి, కుటుంబ సభ్యుల నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు. పవన్ సాయి, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకొక ఇంకొకరి పుట్టినరోజు కూడా ఉందండి. ఈరోజు చాలామంది పుట్టినరోజులు జరుపుకుంటున్నారు. మరి సో వెంకటేశ్వర్ రెడ్డి గారికి, పిఎంసికి విశేష సేవలు అందించిన వెంకటేశ్వర్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి పిఎంసి తరపు నుండి, my dear PMC నుండి, బంధుమిత్రుల నుండి, కుటుంబ సభ్యుల నుండి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న ఈస్ట్ గోదావరికి చెందిన ముల్లపూడి విజయలక్ష్మి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. So మరి విజయలక్ష్మి గారికి my dear PMC నుండి పిఎంసి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మేడం మీరు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఇంకొకరు బర్త్డే కూడా ఉందండి. పిఎంసి ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న పెద్దపల్లికి చెందిన పడాల శ్రీనివాస్ గౌడ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. So మరి my dear PMC నుండి పిఎంసి నుండి కూడా మరి శ్రీనివాస్ గౌడ్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఒక కాలర్ ఉన్నారు, కాల్ చూద్దాం. హలో అండి. హలో హలో,
హలో
నమస్తే సార్.
మేడం, నమస్తే.
నమస్తే సార్, చెప్పండి.
నమస్తే మేడం, ఫక్రుద్దీన్ మేడం.
ఫక్రుద్దీన్, నేను గుర్తుపట్టాను సార్, మీరు రెగ్యులర్ కదా, my dear PMC fan కదా సార్, చెప్పండి.
Okay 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 thank you thank you madam.
ఏం చేస్తున్నారు సార్?
మేడం, ఈరోజు సబ్జెక్టు ఉండనిది లేనిది, సృష్టిలో ఏమి ఉండేది ఏమి లేనిది అంశం పైన టాపిక్ చెప్తాను.
చెప్పండి.
అంతకుముందు మన లక్ష్మీ న్యూటన్ మేడం గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తప్పకుండా సార్,
అహర్నిశలు మానవ సమాజం కోసము అజ్ఞానంధకారాన్ని పారద్రోలుతూ భార్యాభర్తలు ఇద్దరు కలిసికట్టుగా జీవితాన్ని పంచుకొని సృష్టిలో ప్రతి మనిషి దగ్గర ఉన్న అజ్ఞానం అంతా పారద్రోలుతూ జీవితాన్ని ఆధ్యాత్మికానికి పణంగా పెట్టినటువంటి వారి యొక్క జీవితాలకు ఈ యొక్క ప్రకృతి మాత వారికి మంచి జీవితాన్ని అందిస్తూ మానవ సమాజంలో ఇంకా ఎక్కువ ప్రచారం చేస్తూ వాళ్ళు ముందుకెళ్లాలని కోరుకుంటూ వారి యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తప్పకుండా సార్,
అలాగే మా మేడము నందికొట్కూరులో ఉన్నటువంటి త్రివేణి మేడం కూతురు ఆ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దీపిక కూతురు దీపిక.
Deepika, okay sir.
Hi Deepika, నీ పుట్టినరోజు ఇంకా ఇలాంటివి ఎన్నో పుట్టినరోజులు శుభాకాంక్షలు తెలుపుకుంటూ మానవ సమాజంలోన నువ్వు కూడా ఎదుగుతూ ఎంతో మందికి తోడ్పడతావని నేను కోరుకుంటూ నీ యొక్క పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Hi Deepika, wish you happy birthday life, enjoy your life.
Yeah Deepika, మీకు కూడా my dear PMC నుండి మరి పిఎంసి నుండి ప్రత్యేక శుభాకాంక్షలు. ఎంతో అద్భుతంగా మీరు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం. సార్, టాపిక్ కంటిన్యూ చేయండి.
ఓకే, సృష్టిలో రెండు రకాలు ఉన్నాయి, ఉండేవి లేనివి. అంటే ఉండేవి ఉన్నాయి, లేనివి ఉన్నాయి. ఇదే సృష్టి యొక్క గొప్పతనం. ఉండేవి శాశ్వతమైనవి, లేనివి తాత్కాలికమైనవి. ఇంకా విచిత్రం ఏమంటే ఉండేవి లేనట్లుగా కనిపిస్తాయి, లేనివే ఉన్నట్లుగా కనిపిస్తాయి. అందుచేత మానవులు ఉన్నట్లుగా కనిపించే లేని వాటి కోసం ప్రయత్నిస్తారు, తాపత్రయపడతారు, సంపాదించుకుంటారు, దోచుకుంటారు, కాపాడుకుంటారు, చివరకు భంగపడతారు, చివరకు ఏదీ ఉండదు. ఆశ్చర్యం ఏమిటంటే ఉన్నాయనుకున్న వాడే ఉండడు. తానే లేనప్పుడు తనవేవి ఉంటాయి? ఎంత విచిత్రమో చూడండి. లేని తాను ఉన్నాడు అనుకుంటున్నాడు, లేనివి సంపాదిస్తాడు, లేనివి సంపాదించి గొప్పవాడై పోయాను అనుకుంటాడు, గర్విస్తాడు, అహంకరిస్తాడు, జీవితం అంతా పరుగులు పెడతాడు, ఏదో చేస్తున్నాను అనుకుంటాడు, చివరకు అదృశ్యమైపోతాడు. ఒక్కసారి బాగా ఆలోచించండి. సృష్టి ఏర్పడి ఎన్నో కోట్ల సంవత్సరాలు అయింది కదా, ఎన్నో యుగాలు మారాయి కదా. మరి భూమి మీద ఒకసారి కనపడిన వాడు మరల ఎప్పుడైనా కనపడ్డాడా అంటే ఏమయ్యాడని అనుకున్నా ఉన్నావనుకున్నాడు కదా. మరి లేడేంటి? లేనివాడు ఉండేవాడు ఎలా అవుతాడు? ఉండేవాడు ఉన్నవాడు కాలం మారినా యుగాలు మారినా ఎప్పుడు ఉండేవాడు ఉన్నాడు. అలా ఉండేవాడు భగవంతుడు ఒక్కడే. ఆయనే శాశ్వతమైన వాడు, మార్పు చెందనివాడు, సత్యమైన వాడు. అంతేకాని ఉండని వాడు ఉన్నాడు ఎలా అవుతాడు? అలాగే ఉండనివి కూడా లే లేవని తెలుసుకోవాలి. అందుకే ఉండేవి ఏవి, లేనివి ఏవి అన్నది ముందు తెలుసుకోవాలి. ఇది వివేకవంతులు చేయవలసినటువంటి పని. బాగా గమనిస్తే సృష్టిలో ఏదైతే కనపడుతున్నాయో అవన్నీ లేనివే. అలాగే ఏదైతే కనపడదో అదే ఉండేది. ఎంత విచిత్రమో చూడండి.
ఉన్నది లేనట్లుగా కనపడుతుంది, లేనివి ఉన్నట్లుగా కనపడతాయి. కానీ ఇన్ని తెలివితేటలు ఉన్నాయనుకునే మానవుడు లేని వాటినే ఉన్నాయనుకుంటున్నాడు, ఉన్న దానిని లేదనుకుంటున్నాడు. కానీ లేనిది లేనట్లుగా ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోగలిగిన వాడే తెలివైన వాడు. అలా తెలుసుకున్న వారే యోగులు. భోగులు ఇవేమి బోధపడదు, అర్థం కాదు, కానీ అన్నీ తెలుసు అనుకుంటారు. ఏవేవో చేస్తుంటారు, చివరకు దుఃఖంలో మునిగిపోతుంటారు. అందులోంచి బయటపడలేక ఈ సత్యాన్ని తెలుసుకున్న యోగులు కాళ్ళ మీద పడతారు రక్షించమని, దిక్కులేని వారిలా రోధిస్తుంటారు. అందుచేత ఉండేది ఏదో లేనిదేదో తెలుసుకోవాలి. ఉన్నది ఉన్నట్లుగా లేనిది లేనట్లుగా తెలుసుకున్నవాడు చావు పుట్టుకలు లేని జీవితం పొందుతాడు. లేకపోతే వాడికి చచ్చి పుట్టే జీవితమే గతి. చచ్చి పుట్టే జీవితం అంతా దుఃఖమే, కష్టాలే, బాధలే. మరి దీనిలో నుంచి బయటపడాలంటే శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాల్సిందే. Okay, thank you madam.
Yeah, thank you sir. మరి ఎంతో అద్భుతంగా ఎంతో చక్కగా చెప్పారు. So thank you sir, thank you so much, thanks for your calling. ఇంకో కాల్ ఉందండి, ఇంకో కాల్ తీసుకుందాం. Hello,
Good morning madam.
good morning. ఎవరు మా మాట్లాడేది?
Madam, ఈరోజు నూతన్ లక్ష్మీ మేడం గారిది పుట్టినరోజు మేడం. తనకు విషయం చెప్తాను మేడం, మీరు చెప్పండి మేడం.
తప్పకుండా. మీ పేరు?
నా పేరు హసీనా మేడం, కర్నూలు.
అర్చన,
హసీనా.
హసీనా.
అవును మేడం.
ఓకే, ఒకసారి మీరు చెప్పండి శుభాకాంక్షలు.
మేడానికి విషయం చెప్తా మేడం.
హసీనా మీరు చెప్పండి శుభాకాంక్షలు.
అవును మేడం, వాయిస్ స్లో వస్తుంది మేడం మీ వాయిస్.
హసీనా మీరు చెప్పండి శుభాకాంక్షలు.
Okay madam. Many more happy returns of the day Newton Lakshmi madam. మీరు నిండు నూరేళ్లు సుఖశాంతులతోనూ ఆయు ఆరోగ్యాలతోనూ సిరి సంపదలతోనూ ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉండాలి. మా లాంటి వాళ్ళకు ధ్యానం ఎంతో మందికి బోధించాలి అని మనసారా కోరుకుంటున్నా మేడం హసీనాను.
Thank you Hasina, చాలా చక్కగా చెప్పారు. Thank you so much, thanks for your calling. So thank you Haseena, చాలా చక్కగా చెప్పారు.
Madam.
Thanks for your calling. So so Fakiruddin గారి నుండి, హసీనా గారి నుండి మరొక్కసారి my dear PMC నుండి పిఎంసి నుండి ఎప్పుడు నవ్వుతూ చక్కగా అందరినీ నవ్వుతూ పలకరిస్తూ సదా మీ సేవలో అంటూ ధ్యానానికే అంకితమైన డాక్టర్ లక్ష్మీ న్యూటన్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఎవరైనా మీ ఇళ్లలో జరిగే శుభకార్యాలు అంటే పుట్టినరోజు, పెళ్లి రోజు వేడుకలు, పిరమిడ్ వార్షికోత్సవాలు ఏవైనా ఉంటే my dear PMC నుండి రోజు పిఎంసిలో ప్రసారమయ్యే my dear PMC ద్వారా శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవలసిన numbers eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two, eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two.
Okay అండి, రేపు my dear పిఎంసిలో మళ్ళీ కలుద్దాం. Thank you.
My dear P M C, my dear P M C, my dear P M C.